ఓం శ్రీ గురుభ్యో నమః. ఇష్టములేని కార్యములనెన్నియొనర్పగా కర్తవీవెగా, కష్టపు పల్కులన్ మనసుగాడగజేసిన కర్తవీవే, నా దృష్టిని అప్పటప్పట చలింపగ చేసిన కర్తవీవే, ఈ నష్టములన్నీ తీరుటకు నా మదికి గదే శాంతి శ్రీపతి. ఓ శ్రీపతి, ఓ లక్ష్మీపతి, నాకు ఇష్టం లేని పనులెన్నో జరగడానికి కర్తవు నువ్వే. కఠినమైన మాటలతో మనసు గాయం చేసింది నువ్వే. అప్పుడప్పుడు నా ఏకాగ్రతను చెదరగొట్టినది నువ్వే. నీ మనసులోనూ నీ మనసుతోనూ వాక్కుతోనూ క్రియతోనూ నాకు కష్టం కలిగించిన దానికి నష్టపరిహారంగా నాకు మనశ్శాంతిని ప్రసాదించు. ఎంత బాగుందండి. భగవంతుణ్ణి తనకి మనశ్శాంతిని ఇవ్వమని అడగడం మంచిదే, కానీ అడగడంలో ఒక గడుసుతనం ఉంది. కారణం ఏమిటంటే తాను చేసినటువంటి పనులకు ప్రతిఫలంగా మనశ్శాంతిని తిరిగి ఇవ్వాలట. అసలు ఆ మనశ్శాంతి అన్ని ఐశ్వర్యాల్లోకి గొప్పది. అందుకే ఈయన శ్రీపతి సంపదలకు అధిపతి, ఐశ్వర్యాలకు అధిపతి. దానివల్ల లభించేది ఆనందం మనశ్శాంతి వల్ల. మిగిలిన అష్టైశ్వర్యాలు అష్టలక్ష్ముల ప్రయోజనం మనశ్శాంతిని సాధించటం మాత్రమే. అడగండి, నీకు డబ్బు దేనికి అంటే సుఖంగా ఉండడానికి. సుఖం దేనికి? శాంతి. నాకు ఏది కావాలనుకున్నా నాకు మనస్సు శాంతిగా ఉంటుందనుకున్న దాన్నే నేను కోరుకుంటాను తప్ప వేరేవి కాదు కదా. కనుక అన్ని అష్టైశ్వర్యాలని అష్ట లక్ష్ములవని మనం కావాలని కోరుకునేది ఏదైనా సరే దాని ప్రయోజనమే మనశ్శాంతి. నాకు చిటికడు మనశ్శాంతి ఇయ్యి అయ్యా, ఈ అష్టైశ్వర్యాలు ఉన్నా సరే, లక్ష్ములు ఉన్నా సరే, లేకపోయినా సరే ప్రయోజనం ఏం లేదు. ఇక్కడ మాస్టర్ గారు మనందరి కోసం శ్రీ అంటే సంపద, శ్రీపతి అంటే సంపదలకి అధిపతి అయినటువంటి వాడు. అటువంటి శ్రీపతిని సంపదల లక్ష్యమైనటువంటి మనశ్శాంతిని ప్రసాదించమని కోరడానికి ఒక చక్కని వంక పెట్టుకున్నారండి, ఓ నెపం. అది తనని స్వామి అన్ని విధాలా కష్టపెట్టడం. మామూలుగా మనిషికి కలిగే కష్టాలు ఇష్టం లేని పనులు, మనసు నొచ్చుకునే మాటలు. ఇక్కడ ఇష్టం లేని పనులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, నాకు ఇష్టం లేకుండా కొన్ని పనులు నేను చేయవలసి వస్తుంది. అంటే అది నాకు ఇష్టం, దానివల్ల మేలు జరుగుతుందో ఏమో నేను చెప్పలేను, కానీ అలా చేయడం నాకు ఇష్టం ఉండదు. అలాంటి పనులు కొన్ని సందర్భాల్లో చేయక తప్పదు. అదేవిధంగా మనసు నొచ్చుకునే మాటలు, ఇవి నాకు నేను మాట్లాడుకోను, కానీ ఇతరులు నన్ను తప్పనిసరిగా ఎన్నో సందర్భాల్లో మనసు కష్టపెట్టేట్లు మాట్లాడతారు. సాధకుడికి లేక భక్తుడికి ఉండే గొప్ప కష్టం ఏకాగ్రత లేకపోవడం. ఇవేమిటి? ఇష్టం లేని పనులు, ఇష్టం లేని మాటలు, కష్టపెట్టడాలు అన్నవి లోకంలో అందరికీ వర్తించే విషయమే అయినా ఒక్క సాధకులకు మాత్రం ఉండే ఇంకో కష్టం ఏమిటి అంటే ఏకాగ్రత లేకపోవడం. వీటితో యుద్ధం చేసి అధిగమించాలనుకోవడం, అలలు తగ్గాక సముద్రంలో స్నానం చేయాలనుకోవడం అవుతుంది. ఎవ్వరూ నన్ను కష్టపెట్టకుండా ఉంటే నేను పూజ చేసుకుంటానండి, ఎవరు నన్ను ఏమీ ఒక్క మాట అనకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటే నేను పూజ చేసుకుంటానండి. లేదండి, మనం చేసుకోవడం వల్ల ఈ రెండు వస్తాయి తప్ప అటువంటి పరిస్థితి వల్ల రావు. ఇది ఎలా ఉంటుందంటే మంచి ఉదాహరణ, అలలు తగ్గాక స్నానం చేస్తానంటే ఎక్కడ కుదురుతుంది? అలలు ఉంటాయి, మనం మునిగితే నీళ్లల్లో మునిగాక అలలు పైనే తప్ప లోపల ఉండవు. ఇంకా తెలివి ఉంటే అలల మీద తేలడం కూడా నేర్చుకోవచ్చు. కనుక అన్ని పరిస్థితులు సానుకూలంగా అయ్యి నన్నెవ్వరూ ఏమీ అనకుండా ఉంటే అప్పుడు నేను సాధన చేస్తాను అనుకోవడం కుదరదు. పోనీ ఈ రెండు కుదిరాయి, లేదు కుదరలేదు, అయినా చేద్దామనుకుంటున్నాను అంటే ఏం జరుగుతూ ఉంటుంది? తరచుగా మనసు ఏకాగ్రత ఉండదు అన్నీ కుదిరినప్పుడు. అందుకని సులభమైన మార్గం ఏమిటి? మరో మార్గం ఇచ్చేశారు మనకి. ఇలా కాదు, మనకు దారి చూపించారు. ఏమిటంటే భగవంతుడు సర్వాంతర్యమైనప్పుడు ఆయన కన్నా భిన్నమైంది లోకంలో ఏది ఉండదు. విష్ణు శబ్దానికి ఉన్న అర్థం అదే కదండి, సర్వవ్యాపి అని. ఆయన సమస్తంలోనూ వ్యాపించి ఉన్నాడు. అలా వ్యాపించి ఉన్నప్పుడు నాతో మాట్లాడేటటువంటి వాళ్ళల్లో లేడా? ఉన్నాడు కదా. అప్పుడు నేను వాళ్ళల్లో దైవాన్ని చూడడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళు చేసే పనులు నాకు ఇబ్బంది కలిగించవు, లేదు వాళ్ళు మాట్లాడే మాటలు మనస్సుకి కష్టం కలిగించవు. మనకిష్టం లేని పనులు చేసిన వ్యక్తి విష్ణుమయమైన జగత్తులోని అంతర్భాగమే కదా, అంటే విష్ణువే. మానవుల ఇష్టాలన్నీ హితంగా ఉండకపోవచ్చు. నాకేదో ఫలానాది తినాలనుంది, కానీ అది నాకు మంచిది కాదే, ఆ తినడం వల్ల నాకు అనారోగ్యం కలుగుతుందే, అయినా సరే నేను ఇష్టపడతా. తీవ్రమైనటువంటి చక్కెర వ్యాధి లేక మధుమేహ వ్యాధి ఉన్నటువంటి వాడు తీపి తినాలని కోరుకోవడంలాగా నేను కూడా అనుకుంటూనే ఉంటా ఏదో ఒకటి నాకు పడంది. కానీ భగవంతుడు మాత్రం మనకి హితమైందే చేస్తాడు. అంటే మనకి మేలు కలిగేది. మనకి లోకంలో రెండు ఉన్నాయండి, ఇష్టము హితము అని రెండు ఉన్నాయి. ఇష్టం అంటే నే కోరుకున్నది, హితం అంటే నాకు మంచి కలిగేది అని. అందువల్ల అయిష్టంగా కనిపించవచ్చు కొన్నిసార్లు కొంతమంది చేసిన పనులు కానీ ఆడిన మాటలు కానీ. చేసిన వ్యక్తిలో దైవాన్ని చూడడం మర్చిపోయినప్పుడు మాత్రమే ఇష్టానిష్టాల ప్రసక్తి వస్తుంది. అందరిలోనూ దేవుడు ఉంటే నాకు ఇష్టమా కాదా అన్న ప్రసక్తే ఉందండి. నాతో ఎవరెట్లా ప్రవర్తించినా భగవంతుడే అనుకున్నప్పుడు అలాంటివి ఏమి ఉండవు. అంటే మనం అందరిలో దేవుణ్ణి చూడటం లేదనమాట. మనకి కష్టం కలిగించిన వ్యక్తిలో దైవాన్ని చూసినప్పుడు కష్టం ఉండదు. ఇది చాలా ప్రధానమైనటువంటి సాధనా మర్మం.
మాటల విషయం కూడా అంతే. ప్రతి మాటని దాన్ని పలుకుతున్న వ్యక్తిని దైవ స్వరూపంగా భావించినప్పుడు మనసు నొచ్చుకోవడం ఉండదు. అటువంటి స్థితి వచ్చేదాకా నిలదొక్కుకోగలరో లేదో అని తేల్చుకోవడానికి నిందలు పడవలసి వస్తుంది. ఎవరేం మాట్లాడుతున్నా దైవమే మాట్లాడుతుంది అని అన్నప్పుడు మరొకటి ఎక్కడుంటుంది? అదే కదా ప్రహ్లాదుడు సర్వం విష్ణుమయం జగత్తుని ఎలా చూడగలిగాడు? పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ లక్షింపుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్. వీటన్నిటిలో నవ్వుతున్నా, మాట్లాడుతున్నా, ఆడుతున్నా అంతా సర్వమున్నతని దివ్య కళామయమంచు చూడగలిగాడు. సమస్తం అతని దివ్యకళతో నిండి ఉంది అని చూడగలిగాడు. మరి అలా చూసినప్పుడు, అలా చూశాడు గనకే అతడు అన్నం తింటూ ఉంటే అన్నం పరమాత్మలాగా కనిపించింది. అదే విషం చేతికిస్తే అది విష్ణువులాగే కనిపించింది. ఇంకా భిన్నమన్నదేం లేనప్పుడు అతన్ని ఏది కూడా ఏమీ చేయలేకపోయింది. కానీ ఈ లోపల మన వంటి వారికి అందరూ ప్రహ్లాదుడి స్థాయికి వెళ్ళగలరా? ప్రహ్లాద నారద పరాశర పుండరీక ఇలా చెప్పుకుంటూ ఉంటే మొట్టమొదట భక్తుల యొక్క పట్టికలో వచ్చేటటువంటి వాడు మొదటివాడు ప్రహ్లాదుడే. అంత స్థాయికి మనం వెళ్ళలేకపోయినప్పుడు మధ్యలో ఎవరో ఏదో మాటలు అన్నారనో, ఎవరో నాకు ఇష్టం లేని పని చేశారనో కొంచెం నిందలు కూడా పడాల్సి వస్తుంది. మొదటిది అందరిలోనూ భగవంతుణ్ణి చూడడం అనే విష్ణుపాసన అయితే, రెండవది ఇతరుల చేష్టలలోనూ మాటలలోనూ పరమాత్మను అనుభూతి చెందడం అనే వాసుదేవోపాసన. ఈ విష్ణుపాసన దాటాక వాసుదేవోపాసన, వాసుదేవోపాసన దాటిన తర్వాత ఉండేది నారాయణ ఉపాసన. శ్రీమద్భాగవతం మనని విష్ణుపాసనతో ప్రారంభించి వాసుదేవోపాసన దాకా తీసుకువెడుతుంది. ఆ తర్వాత ఉండేదే నారాయణ ఉపాసనకి సంబంధించిన విశేషం. సమస్తంలోనూ భగవంతుడిని చూడడం విష్ణుపాసన అయితే, సమస్తమైన చేష్టలలోనూ భగవంతుడిని చూడడం వాసుదేవోపాసన. కదలకుండా మెదలకుండా ఉన్నటువంటి పదార్థాల్లోనూ మనుషుల్లోనూ దైవాన్ని చూడడం పెద్ద సమస్య ఏం లేదండి. కానీ ఆ మనిషే మనని కొడుతున్నా తిడుతున్నా ఆ మనిషిలోనూ, అతడు కొట్టే దెబ్బల్లోనూ, అతడు తిట్టే తిట్లల్లోనూ కూడా విష్ణువును చూడగలమా? అది ప్రధానమైంది. ఆ విధంగా చూడగలిగితేనే అప్పుడు వాసుదేవోపాసన సిద్ధించినట్టు. ఈ రెండింటిలోనూ సాధన అయినా కూడా ఏ స్థాయిలోనైనా చెదిరిపోయేవి ఏకాగ్ర దృష్టి, మనోనిగ్రహం, మనోధైర్యం. బాగానే ఉందండి, నేను అందరిలోనూ దేవుణ్ణే చూస్తున్నాను, వాళ్ళు చేసే పనుల్లో కూడా దైవాన్నే చూస్తున్నాను, వాళ్ళు తిట్టినా కొట్టినా కృష్ణుడేనా రాముడో నాకు నచ్చిన దైవం ఎవరైతే వాళ్లే చేస్తున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇదయ్యి సాధన మొదలు పెట్టగానే వచ్చేది ఏమిటంటే దృష్టి చెదురుతుంది.
మనం ఇక్కడ కూర్చొని భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటే తర్వాత తినబోయే భోజనం మీదో, లేదా ఆ తర్వాత చేయబోయే పని మీదో, లేదా నిన్న అయిపోయిన విషయం గురించో ఆలోచన చేస్తూ ఉంటుంది. మనం దైవం మీద పెట్టవలసినటువంటి దృష్టి మరి దేని మీదకో చెదురుతుంది. భౌతికంగా కూర్చుని ఉంటాం, మనసు మాత్రం అక్కడ ఉండదే. అలాగే మనోనిగ్రహం ఎంతకాలం చేస్తామండి, 4 రోజులు చేశానేం ఫలితం లేదు అనిపిస్తుంది. మనోనిగ్రహం, మనసుని తను అదుపులో పెట్టుకోవడం కూడా సాధ్యమయ్యాకపోయేది మనోధైర్యం. మనసు చలించిందని గుర్తించేసరికి పుణ్యకాలం అయిపోతుంది. మనకి విశ్వామిత్రులు లాంటి వాళ్లే పెద్ద ఉదాహరణలు. అంతంత తపస్సు చేసి కూడా క్షణంలో మనసు చలించింది, మొత్తం చేసిందంతా పోయింది కదా. అది గుర్తించడానికి వాళ్ళకి ఎంతకాలమో పట్టింది. మనోవిక్షేపానికి అంటే దృష్టి చెదరడానికి కారణాన్ని కూడా పరమాత్మగా గుర్తించటం భగవంతుని అనుగ్రహం ఉంటేనే సాధ్యం. లేకపోతే నా మనసు ఎందుకు చెదిరింది అని దిగులు పడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇష్టం లేని పనులకి, మనసు కష్టపెట్టిన మాటలకి, సాధనలో దృష్టి చెదరడానికి భగవంతుణ్ణే కర్తగా గుర్తించిన వాడికి విశ్వంబు విష్ణుండుగా అనుభూతమవుతుంది. ఇదే కదా భాగవతం మొత్తం అర్థం చేసుకోవడానికి మూలం విశ్వంబు విష్ణుండు. ఇదే మనకి విష్ణు సహస్రనామంలో విశ్వం విష్ణుర్వషట్కారో అని మొదటి రెండు నామాలుగా కనపడుతూ ఉంటుంది. నిజానికి సర్వలోకకర్త పరమాత్మ మాత్రమే. కర్త అన్న పదానికి ఆయన మాత్రమే అర్హుడు. మిగిలిన వారంతా పనులు చేసినట్లు మాట్లాడినట్లు అభినయించేవారు మాత్రమే. నిజంగా మనం చేస్తున్నామా అండి? మన చేత ఈ పనులు చేయబడుతూ ఉన్నాయి. అందుకే మహానుభావులైనటువంటి వాళ్ళు నేను ఈ పని చేశానని అనరు, నా చేత ఈ పని చేయించబడింది అని చెప్తారు. పోతనామాత్యుడు చెప్పినా, నన్నయ్య భట్టారకుడు చెప్పినా వాళ్ళందరూ ఏం చెప్పారు? వీళ్ళు రాశారు అన్నారు. బమ్మెర పోతరాజొకండు అని చెప్పుకున్నాడు ఆయన, అంతే తప్ప నే రాశానని చెప్పట్లేదు. అంటే మేము కర్తలము అనేటటువంటి అహంకారం వాళ్ళకు ఉండదు. ఎందుకు అంటే మన వల్ల పని జరిగింది, మన చేత చేయించబడింది అని మాత్రమే. ఉదాహరణకి ఒక కవి చేతిలో కలం వ్రాసే సాధనమే అవుతుంది కానీ రచయిత కాదు కదా. కలం రాయట్లా, కలంతో రచయిత రాస్తున్నాడు. అలాగే భగవంతుడు మనతో చేయిస్తున్నాడు అని గుర్తించుకోవాలి. ఈ సత్యాన్ని గుర్తించటం మాత్రమే కాదు, అభ్యాసం చేసి అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు మాత్రమే పరమాత్మతో పరాచికాలాడగల చనువు, బేరసారాలు చేయగలిగిన శక్తి వస్తాయి. చూసారా ఇలా బేరాలు ఆడుతున్నారో? ఇంత బేరాలు ఆడాలి అంటే ఈ సత్యాన్ని గుర్తించి అభ్యాసం చేసి అనుభవంలోకి తెచ్చుకుని ఉండాలి.
అంటే సమస్తంలో ఉన్నటువంటిది భగవంతుడు అనేటటువంటి విష్ణు ఒక్కడే అనే సంగతిని అనుభవంలో తెచ్చుకుని ఉండాలి. అంటే ఎవరైనా తననేదన్నా తనతో అంటూ ఉంటే ఆ అన్నది విష్ణువే అని గుర్తించగలగాలి. ఎవరైనా తన్ని పొగిడితే విష్ణువే పొగిడాడు అనుకోవాలి. ఎవరైనా తన్ని తిడితే విష్ణువే తిట్టాడు అనుకోవాలి. ఎవరైనా తన్ని కొడితే ఆహా విష్ణువు ఎంత బాగా కొట్టాడు అనుకోవాలి. ఇది అనుభవంలోకి రావాలి, పైకి చెప్పడం కాదు. ఇట్లా వచ్చినటువంటి వాళ్ళు దేవుడితో బేరాలు కూడా ఆడతారు. నాకు అరిష్టాలని కష్టాలని కలిగించింది నువ్వే కనుక ప్రతిఫలంగా మనశ్శాంతిని ఇవ్వాల్సింది కూడా నువ్వే అని గట్టిగా అడగగలరు. ఏం నా కష్టాలు ఇస్తే ఊరుకున్నా కదా నువ్వు ఇచ్చావని, నన్ను తిడితే ఎవరు తిట్టినా నువ్వే తిట్టావని ఊరుకున్నాను కదా, నా మనసు చెదిరితే నీ కారణంగానే చెదిరింది, నువ్వే ఏదో చేశావని నీ గురించి అనుకున్నాను కదా, అందువల్ల నాకు మనశ్శాంతి రావాలంటే ఎక్కడి నుంచి రావాలి? నీ నుంచే రావాలి. ఆ మనశ్శాంతి అన్నది కూడా నువ్వే ఇవ్వాలి. ఏం ఊరికే ఇవ్వట్లా. మూడు పనులు చేశావు నాతో. ఒకటి, అందరిలోనూ భగవంతుణ్ణి చూడడం అనేది అభ్యాసం చేయించావు, చెడ్డ మాటలు నాతో వాళ్ళు చెడుగా ప్రవర్తించేట్టు చేసి, ఎవరేం మాట్లాడినా అవి నీ మాటలు అనే సాధన చేయించావు, వాళ్ళ చేత నన్ను నిందింపచేసి. సాధనకి కూర్చుంటే మనసు చెదిరేట్టుగా చేశావు, అది కూడా నువ్వు చేసిందే. కనుక ఈ మూడు పనులు నాకు చేసినటువంటి వాడివి మనశ్శాంతినివ్వాల్సింది కూడా నువ్వే అని గట్టిగా అడిగారండి. ఇంకేం లేదు ఇందులో, నీవే తప్ప ఇత పరంబెరుగను అనే అనన్య భక్తి ప్రతిపత్తి. కష్టనష్టాలైనా సుఖశాంతులైనా ప్రసాదించేది భగవంతుడొక్కడే. కోరతగినది ప్రార్థించదగినది ఆయననొక్కడే అని మార్గనిర్దేశనం చేస్తున్నారు మాస్టర్ గారు మనందరికీ ఈ పద్యంలో. అడిగితే ఎవరిని అడగాలండి? అన్నీ తన దగ్గర ఉన్నవాడిని అడగాలి కానీ కొద్దిపాటి ఇవ్వగలిగిన వాడిని అడిగితే ఏం లాభం? వాడి దగ్గర ఉన్న దాంట్లో కొంచెం ఇస్తాడు, బాగా ఉన్నవాడు చాలా ఇవ్వగలుగుతాడు. కనుక అడిగితే కూడా సమస్తం తనదైనటువంటి వాడిని, సమస్తంలోనూ వ్యాపించి ఉన్నటువంటి వాడిని అడగాలి కానీ ఈ కొంచెం కొంచెం కలిగిన వాళ్ళని అడిగి మన అల్పత్వాన్ని బయట పెట్టుకోవడం దేనికి? కనుక ఏదిచ్చినా నువ్వే ఇచ్చావు, ఏం చేసినా నువ్వే చేసావు, నాకు మనశ్శాంతినిచ్చే పని కూడా నీది అని గట్టిగా నిగ్గదీసి నిలదీసి డబాయించి గారాబాలు పోయి భగవంతుణ్ణి అడగాలి. అడిగితే ఇవ్వకుండా ఉండడు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన అనుభవించిందే కదా ఇది, అనుభవించకుండా ఏం చెప్పాల. కనుక ఇలాంటివన్నీ మనకి మార్గనిర్దేశనం చేసి భగవంతుడితో ఏ రకంగా డబాయించి పని చేయించుకోవాలో కూడా నేర్పినటువంటి శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, ఎక్కిరాల కులాంబోధి విధుమానంద రూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేష శరణం ప్రపద్యే. అనన్యశేష శరణం ప్రపద్యే. అనన్యశేష శరణం ప్రపద్యే. స్వస్తి.